రైట్ ఫ్రెండ్స్, ముఖ్యంగా ఈరోజు మనమందరం కలిసి ఇక్కడ కలవటానికి కానీ, మన వ్యూస్ అన్నీ కూడా ఎక్స్చేంజ్ చేసుకోవటానికి కానీ మెయిన్ కారణం ఏమిటంటే, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ యొక్క లక్ష్యం ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు ఏదైతే ఉందో ఆ ఆశయ సాధనలో భాగంగానే అంచెలంచెలుగా మనం పెరుగుతూ వచ్చి చివరికి పిఎంసి ఛానల్ అనేటటువంటి దాని ద్వారా ప్రపంచవ్యాప్తంలో ఉన్నటువంటి కోట్లాది మంది మానవులకి శాకాహార విలువ, ధ్యాన విలువ తెలియజేయటం కోసం ఏ ఉద్యమం అయితే మొదలుపెట్టారో దానిలో భాగస్వాములు అయ్యే ఈరోజు ఇక్కడికి వచ్చాం. కాబట్టి దాని వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేద్దాం అందరం కూడా. అయితే ఉదయం నుంచి మిత్రులంతా మన ముందు చెప్పినటువంటి ఆ సబ్జెక్టులో ఉన్నటువంటి సారాంశాన్ని చాలా జాగ్రత్తగా మనం గ్రహించినట్లయితే ఫస్ట్ మనమంతా ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది మనకి. ఎందుకని ఆత్మవిమర్శ చేసుకోవాలి? మనది ఒక సోషల్ ఆర్గనైజేషనా, స్పిరిచువల్ ఆర్గనైజేషనా? చెప్పండి ఒకసారి గట్టిగా. ఏమ్మా? రైట్. సోషల్ ఆర్గనైజేషన్ అయితే అది ఆర్గనైజేషన్ డెవలప్మెంట్ కోసం మనం ఏం చెప్తాం, ఏం చేస్తాం, ఇవన్నీ సోషల్ స్టేటస్, వ్యక్తిగతమైనటువంటి ఉన్నత స్థితి వాటి మీద వెళ్ళిపోతాయి. స్పిరిచువల్ ఆర్గనైజేషన్లో అది కాదు మనకు కావాల్సింది. ప్రతిదానికి నేనేం మాట్లాడుతున్నాను, ఎప్పటివరకు పాల్వంచి హనుమంతరావు గారు చెప్తున్నారు, లోపల ఆత్మశుద్ధి కావాలని చెప్పని. బయటికి మనం ఎంత వర్క్ చేస్తున్నాం అనేది ఒక పార్ట్ అయితే, ఆత్మ పురోగమనంలో నేను ఎంత ప్యూర్గా వ్యవహరించాను, మనసా వాక్య కర్మణ నేను ఏ విధంగా జీవించగలుగుతాను అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన ఆర్గనైజేషనే స్పిరిచువల్ ఆర్గనైజేషన్ ఇక్కడ. అటువంటి పరిస్థితుల్లో పత్రిజీ గారి దగ్గరతోటి నా పరిచయం ఏర్పడి దాదాపు 27 సంవత్సరాలు పూర్తయ్యేది 28వ సంవత్సరం నడుస్తుంది. దేనికోసం నేను వచ్చాను పత్రిజీ దగ్గరికంటే, ప్రవచనకర్తలు చాలామంది చెప్తారు నేను అనబడే దేహం కాదు ఆత్మ పదార్థం అని చెప్పని. కానీ నిజమైనటువంటి ఆత్మానుభూతి చెందితే మన యొక్క స్పందన ఏ విధంగా ఉంటుంది, ఆలోచించే ఆలోచన విధానాలు ఎలా ఉంటాయి, జీవించే జీవిత విధానం ఎలా ఉంటుంది తెలుసుకోవాలనే ఒకే జిజ్ఞాసతోటి నేను పత్రిజీ దగ్గర రావటం. మరి అంతకుముందు చాలా ఆర్గనైజేషన్లు తిరిగిన తృప్తి లేక పత్రిక దగ్గరికి వచ్చిన తర్వాతే నాకు ఆ కాన్సెప్ట్ లోతు అర్థమైంది. ఎందుకనంటే నేను అనబడే దేహం కాదు ఆత్మ పదార్థం అని భగవద్గీత నుండి అన్నీ చెప్పినప్పటికీ కూడా మనం దేహవత్త జీవిస్తున్నామా ఆత్మవత్త జీవిస్తున్నామా అనేటటువంటి క్లారిటీ ప్రతి ఒక్కరికి కావాలి. ఎందుకంటే మనమంతా స్పిరిచువల్ ఆర్గనైజేషన్లో ఉన్నాం కాబట్టి. అలా ఉన్నప్పుడు మమాత్మ సర్వభూతాత్మ అని చెప్పని ఎన్నోసార్లు మనం వింటూనే ఉంటాం. సమాజం అంతా బాగుంటే అందులో నేను బాగానే ఉంటాను అని చెప్పని. అంటే ఏమిటంటే ఈ స్వలాభ స్వార్థ చింతన అనే దానికి కాసేపు పక్కన పెట్టి సమాజం అంతా బాగుండాలనేటటువంటిది ఆధ్యాత్మిక గురువుల యొక్క లక్ష్య సాధన. ఏ మహానుభావుడు ఎలా చెప్పినప్పటికీ కూడా వాళ్ళు చెప్పే సిలబస్లో కొద్ది కొద్ది తేడా ఉండొచ్చు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఒక రకమైన సిలబస్ ఉంటుంది, గణపతి సచ్చిదానంద ఇంకో రకమైన సిలబస్ ఉంటుంది, జగ్గి వాసుదేవ్ ఇంకో రకమైన సిలబస్ ఉండొచ్చు. అలాగే పిఎస్ఎస్ మూమెంట్లో మనం ఎంటర్ అయ్యామంటే మనకి పత్రీజీ ఇచ్చినటువంటి సిలబస్ ఏమిటంటే 18 ఆదర్శ సూత్రాలు. దాని తర్వాత ఒక పిరమిడ్ మాస్టర్ ఎలా ఉండాలి అన్నదానికి 18 ఆదర్శ సూత్రాల తర్వాత మళ్ళీ ఒక 13 పాయింట్స్ ఇచ్చారు. ఈ 13 పాయింట్స్లో నువ్వు ఏ విధమైనటువంటి కార్యక్రమంలో అభివృద్ధి సాధించినప్పటికీ అది నీ మిత్రబృందం అందరికీ కూడా పంచమని చెప్పని ఫస్ట్ స్టేట్మెంట్ అలా ఇచ్చారు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే గుర్తు చేసుకుంటున్నాం మనం, అంతకంటే ఏం కాదు. అయితే ఈరోజు ఉదయం జరిగినటువంటి దగ్గర నుంచి ఉదయం ఆనంద్ మాట్లాడాడు. నిజంగా అరగంట 40 నిమిషాల సేపు మాట్లాడితే ఒక కోణం నుంచి చూస్తే మన పిల్లలు మన ముందు పుట్టి పెరిగి ఎంత పాజిటివ్గా, నేను ఉదయం బాగా గమనించాను ఆయన మాట్లాడుతుంటే, ఎక్కడ ఒక్క విషయం కూడా నెగిటివిటీ కానీ ఏమీ లేకుండా 100% పాజిటివ్గా ఏ విధంగా మొదలుపెట్టి ఏ విధంగా పూర్తి చేయాలని దగ్గర గమనించిన వారికి అందులో లోతులన్నీ బాగా తెలుస్తాయి. మహాభారత యుద్ధం అని చెప్పి చెప్పుకున్నప్పుడు కౌరవులు పాండవులు అంటే బయట ఎక్కడో లేరు, రెండు మనలోనే ఉన్నాయి. ఎందుకంటే మన మనసు ప్రాపంచిక వ్యామోహాల వైపు లాక్కెళ్తున్నప్పుడు అది ఒక కౌరవ సంతతి అయితే, బుద్ధి ఆత్మ వైపు లాగటానికి ఒక పాండవ సంతతిగా పనిచేస్తుంటుంది. ఆత్మ అనేటటువంటిది కృష్ణ పరమాత్మ కింద మనలోనూ ఉన్నటువంటి శివతత్వమే ఆ ఆత్మతత్వం. అందువల్ల ఇవన్నీ ఒక కోణం నుంచి మనం చూసినట్లయితే మన పిల్లలు మన ముందు పుట్టి చిన్న వయసులో అంత స్థాయికి ఎదిగితే ఎంతైనా మనం ఆశ్చర్యపడాల్సిన విషయం, ఆనందించవలసినటువంటి విషయం. దాని నుంచి మనం కూడా నేర్చుకోవాల్సి వస్తుంది ఎన్నో విషయాల్లో, వాళ్ళు చిన్నవాళ్ళ పెద్దవాళ్ళని కాదు. బట్ ఇంకో కోణం నుంచి చూస్తే అరే మన ఆయాలు నిన్నగాక మొన్న వచ్చాడే, అప్పుడు ఎంత తోడైపోయాడా అని అంటే మాట తేలిగ్గా అంటాం, కానీ మనలో అసూయ ఈర్ష్య అనేవి ఎట్లా పెరుగుతున్నాయి అన్నదానికి అంకురార్పణ జరిగినట్లుగా మనం గమనించుకోవాలి. ఇవి ఎప్పుడు తెలుస్తాయి మనకి? మనం ప్రతి సన్నివేశంలోనూ ఆత్మ పరిశీలన చేసుకోగలిగినప్పుడు మాత్రమే నా ఆలోచన విధానాలు ఎటువైపు ప్రయాణం చేస్తున్నాయి, నేను నెగిటివ్గా పెరుగుతున్నానా పాజిటివ్గా పెరుగుతున్నానా అనేది మనకు అర్థమవుతాయి. మనం కనుక ఆత్మజ్ఞానిగా ఎదగాలి అనుకున్నప్పుడు మనలోనే వచ్చే నెగిటివ్ భావాల్ని తగ్గించుకుంటూ పాజిటివ్ భావాన్ని పెంపొందించుకుంటూ ఉన్నట్లయితే ఆత్మ పురోగమనంలో మనం కూడా అభివృద్ధి వైపు వెళ్తామన్న దానిలో ఎటువంటి సందేహం లేదు. లేదు కేవలం సమాజంలో ఉన్నాం కాబట్టి సమాజంలో ఉన్న చెత్తంతా మన నెత్తి మీద పెట్టుకోగలిగితే మనం ఎటు పోతున్నాం మనకే తెలియనటువంటి పరిస్థితుల్లో ఆ నెగిటివిటీ అనేది మనం ముంచేస్తూ ఉంటుంది పరిస్థితి. మీరు నక్షత్ర మిత్రులు పుస్తకం కనుక బాగా చదివితే అసలు ఈ భూమి అనే గోళం ఎలా ఉంది, లక్షల సంవత్సరాల నుంచి ఎవరి పరిపాలన ఉంది, ఎందువలన దైవత్వంతో నిండిన మానవుడు ఇంత అల్పత్వ స్థాయికి దిగజారిపోయాం, తిరిగి మన దైవత్వం మనం నింపుకోవాలి అంటే ఎంత పాజిటివ్గా మనం ఎలా స్పందించినట్లయితే ఆ డిఎన్ఏలో కోల్పోయినటువంటి పోగులన్నీ యాడ్ అయ్యి తిరిగి దైవత్వ లక్షణాలు మనకు వస్తాయనేది చాలా చక్కగా వివరించారు నక్షత్ర మిథులు పుస్తకం. చదవాలి, ఒకటి 4 సార్లు చదివి అందులో అంతరార్థాన్ని మనం గ్రహించినట్లయితే అప్పుడు మనం ఎలా పెరుగుతాం అనేది మనకు అర్థమవుతూ వస్తాయి. మరి అట్లాగే మరి పిఎస్ఎస్ మూమెంటు పుట్టిన తర్వాత పత్రిజీతో మా ప్రయాణం అయిన తర్వాత నేను కూడా వ్యాపారస్తుడినే, సంసారంలో ఉండే నిర్మాణం పొందాలి కాబట్టి వివాహం అయిపోయింది, ఇద్దరు అబ్బాయిలు పుట్టారు, వాళ్ళు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్స్ అయిపోయినాయి. తర్వాత పత్రిజీతో పరిచయం ఏర్పడిన తర్వాత కేవలం ఆత్మజ్ఞానం కోసమే వచ్చాను కాబట్టి మరి నా సంకల్పం అనేక జన్మల ఆ సంకల్ప బలం కానీ, సంస్కార బలం కానీ, లేదంటే కృషి పట్టుదల కానీ పత్రిజీతో పరిచయం అయిన తర్వాత ఒక 5-6 నెలలకే నాకు కావాల్సినటువంటి ఆత్మానుభూతి నేను పొందటం, ఇక అక్కడి నుంచి మనకి ఎంతవరకు కావాలో అంతవరకు చాలు అని చెప్పని సరిపెట్టి వ్యాపార వ్యవహారాలు అన్నీ మానేసి పూర్తిగా నాకున్నటువంటి సమయాన్ని పిఎస్ఎస్ మూవ్మెంట్లో ధ్యానం, శాకాహార విస్తరణ కోసం పనిచేయటానికి అలవాటు పడ్డాం. ఇప్పటికే అటు గోదావరి జిల్లాలు వెళ్ళినా ఇంకో జిల్లాలకు వెళ్ళినా ఏమంటే ఆ రోజు మీరు వేసిన విత్తనాలు ఈ రోజు పెరిగి మహావృక్షాలు అని చెప్పి చెప్తుంటే అదే మనకు ఆనందం అనిపిస్తుంది. అందుకంటే మనం ఏం సాధిస్తాం. అలాగే 30 years celebrations, PSS movement పుట్టి 30 సంవత్సరాలు అయిపోయిన సెలబ్రేషన్గా మరి కడప, కర్నూలు, అనంతపూరు, ధర్మవరం ఇవన్నీ పాత జిల్లాలు కాబట్టి పత్రిజీతో పాటు గత 30-40 సంవత్సరాల నుంచి వర్క్ చేసిన వాళ్ళు పిరమిడ్ మాస్టర్స్ అంటే వాళ్ళందరూ ఇంటర్వ్యూలు కావాలని చెప్పి వెళ్ళినప్పుడు ఆయా జిల్లాలన్నీ తిరగటం, వాళ్ళందరినీ పిలిచి చక్కగా వాళ్ళ ఇంటర్వ్యూలు తీసుకుంటాం. తర్వాత అలాగే మళ్ళీ 2 years back మళ్ళీ పత్రితో నా ప్రయాణం అనే పేరు మీద కూడా దరిదాపు నా మిత్రుడు మధు అంటే ఇద్దరం కలిసి దరిదాపు 100 ఇంటర్వ్యూల పైన మేము చేయటం. ఏ జిల్లాకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మిత్రత్వం, ఎక్కడ హోటల్లో దిగాల్సినటువంటి అవసరం లేకుండా మా ఇంట్లో ఉండండి ఆశ్రయం మేమే ఇస్తామని చెప్పంటే అట్లా మన మిత్రుల ఇళ్లలో ఉండే అలాంటి ఇంటర్వ్యూస్ అని పూర్తి చేయగలిగామంటే పిఎస్ఎస్ మూమెంట్లో మనం సాధించినటువంటి ఆ మిత్రత్వం కానీ సజ్జన సాంగత్యాలకు ఉన్న వాల్యూస్ కానీ లెక్కేసుకున్నట్టయితే అది ఎన్ని జన్మలైతేనే మనకు దొరికినటువంటిది. ఇది జ్ఞాన అభివృద్ధి తోటి మనకు దొరికేదే తప్ప మనకు భౌతిక సంపదతో కొనేదైతే ఎట్టి పరిస్థితులు కూడా కాదు. అలాగే 2012 డిసెంబర్ ధ్యాన మహాచక్రం అయిపోయిన తర్వాత, ధ్యాన మహాయజ్ఞం అయిపోయిన తర్వాత మరి 2013లో ఆ జరిగినటువంటి చిన్న అంతరాయం మనకు తెలుసు అప్పట్లో TV9 ద్వారా. తర్వాత ఒక జూన్ జూలై నెలల్లో పత్రిజీ ఒకరోజు పిలిచి నన్ను కూర్చోబెట్టుకుని ఎప్పటి వరకు లేదు కానీ ఈసారి అప్పటికి తెలంగాణ విడిపోలేదు, ఆంధ్ర తెలంగాణ రెండు జిల్లాలు కూడా తిరగాల, ఈసారి తిరిగి అందరికీ కూడా ధ్యాన మహాచక్రక్రమాన్ని ఇన్విటేషన్ ఇచ్చి రావాలని చెప్పని ఒక బాధ్యత చెప్పారు. అప్పుడు నిజంగా దాదాపు 23 జిల్లాలు ఆంధ్ర తెలంగాణ కలిపి మొత్తం తిరుగుతున్నట్లయితే పేరుకు సంవత్సరాలు ముందున్నప్పటికీ, అంటే నాకంటే 10 ఏళ్ళు ముందున్నప్పటికీ కూడా ఏమండి మా విలువలు ఏమిటి, మా పరిస్థితి ఏమిటి, మేము ఎలా తలకైతూ తిరగాలని వాళ్ళు అడుగుతుంటే నాకెంతో ఆశ్చర్యం అయ్యేది. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి పత్రిక వెనకాల ఉండి మనం ఏమి నేర్చుకున్నాం అనేటటువంటిది ఎంతో వాళ్ళందరినీ కూడా మనం కన్విన్స్ చేయడానికి ఉపయోగపడింది అప్పుడు పరిస్థితులు. అప్పుడు అనిపించింది మహానుభావుడు చంద్రశేఖర్ శర్మ, మీలో ఎంతమంది తెలుసు చేతులు ఎత్తండి. చంద్రశేఖర్ శర్మ గారు ఆయన ఒక పిరమిడ్ పూజారిగా ముద్రేసుకున్నటువంటి మహా అవధూత. ఈరోజు శరీరం అయిపోయిన తర్వాత కర్నూలుకి ఒక 60-70 కిలోమీటర్ల దూరంలో సంఘాలలో ఆయన సమాధి ఏర్పడింది. ఆయన చెప్తారు, సత్యము అని అంటే మన వాళ్ళు అంటుంటాం కదా, ఎందుకంటే నేను చాలా సీనియర్ని సీనియర్ని అని చెప్పి అంటాం. ఆయన చెప్తుంటాడు, బాబా బాబా సీనియర్ అంటే ఏమనుకుంటున్నావు, రెండు పదాల కలయిక అని చెప్పి చెప్తాడు. ఏమిటి ఆ పదాలంటే సి ప్లస్ నియర్. ఇది అంటే సి అనేది ఒక పదం, నియర్ అనేది ఒక పదం. ఎవరైతే సత్యాన్ని అతి దగ్గరగా ఉండి కానీ సత్యంలో ఆత్మహత్య జీవిస్తామో అది సీనియారిటీ తప్ప నీకు 30 ఏళ్ళు అయిందా 40 ఏళ్ళు అయిందంటే లెక్క పెట్టుకోవటం తక్కువ ఎందుకు పనికి వస్తాయని చెప్పి అనేవాడు. అలాంటి మహానుభావులు ఇచ్చినటువంటి సూక్తులు మనం ఇలా అండర్లైన్ చేసి జేబులో వేసుకున్నాం కాబట్టి ఈరోజు ఇంత ఇదిగా మనం అంతా కూడా చేయగలుగుతున్నాం. అయితే మరి పత్రిజీ ఇన్ని సంవత్సరాల నుంచి చేసినటువంటి కృషి మాన్యువల్గా ఉదయం నుంచి చెప్పారు కదా, పాంప్లెట్గా వచ్చింది, మ్యాగజైన్స్గా వచ్చింది, అది తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఎన్ని రకాల మ్యాగజైన్స్ వచ్చినా ఇవన్నీ మాన్యువల్ అంటే పరిమితాల్లో ఉండిపోతాయి. ఇలా కాదు, నాకు అద్భుతంగా ఛానల్ కావాలని చెప్పని సార్ అన్నారంటే ధ్యాన జగత్ యొక్క లక్ష్య సాధన చేయడానికి ఛానల్ తప్ప మరొక మార్గం లేదు కాక లేదు. ఎందుకంటే మనమంతా రాష్ట్రాలు తిరగవచ్చు, ఒక జిల్లాలు తిరగవచ్చు, ప్రపంచమంతా తిరగాలంటే మన వల్ల కాదు. కాబట్టి అది టైం ఆసనమైంది కాబట్టి పత్రిజీ ఒక విజన్ నుంచి వెలువడినటువంటిది ఈ పిఎంసి ఛానల్. మరి అట్లా వచ్చినటువంటి ఛానల్స్ అన్ని భాషల్లో ఛానల్స్ మనకు ఉన్నప్పటికీ కూడా ఫస్ట్ తెలుగులో ఉన్నటువంటిది మరి ఒక యూట్యూబ్ ఛానల్గా వచ్చి అది కేబుల్ నెట్వర్క్ అయిపోయి తర్వాత మరి శాటిలైట్ ఛానల్ కింద వచ్చి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్ల మందికి మన జ్ఞానాన్ని అందించగలుగుతుందంటే తక్కువైన విషయం కాదు అది. అలాగే మరి తెలుగు మాట్లాడేవాళ్ళు 10 కోట్లు ఉంటే హిందీ మాట్లాడేవాళ్ళు దాదాపు 80 కోట్లు ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. అటువంటప్పుడు మరి హిందీ పిఎంసీని కూడా పెట్టడం, అది శాటిలైట్ ఛానల్ కింద వెళ్ళిపోయిందని అంటే వీటన్నిటిని మనం బలపరచడం ద్వారా పత్రిజీ యొక్క లక్ష్య సాధనలో మన పాత్ర ఏమిటన్నది మనం సెల్ఫ్ చెకప్ చేసుకుంటే మనకు అర్థమవుతూ వస్తుంటాయి. ఈరోజు పిఎంసి అంబాసిడర్స్గా మనం అంతా కలిసి ఇంత పనిచేస్తున్నామని అంటే ఏమిటి మన పరిస్థితి అంటే పత్రిజీ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో అదే మన లక్ష్యం. ఆయన లక్ష్య సాధనలో మనమంతా భాగస్వాములు అయ్యామంటే ఇదంతా ఆషామాషి వ్యవహారం అయితే కాదు. ఒక దివ్య ప్రణాళికలో భాగంగానే ఆయనతో పాటు చేయి చేయి కలిపి భూమి మీదకి వచ్చినటువంటి గ్రేట్ మాస్టర్స్ మనమంతా కూడా. కాబట్టి మనందరికీ మరొకసారి మనం ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఇంకపోతే ఇప్పటివరకు అంబాసిడర్స్ ఎంతెంత వర్క్ చేస్తున్నారో మనకు తెలుసు. ప్రతి 3 నెలలకు ఒక్కొక్క మీటింగ్ పెట్టడం, అది ఒకసారి షిరిడీ కావచ్చు, ఒకసారి ఇక్కడ కావచ్చు. ఉదయమే బాలకృష్ణ గారు చెప్పారు మనకి, ఎందువల్ల జరిగేది ఒకరోజు పూర్తిగా ఉన్నప్పటికీ కూడా 3 రోజులు పెట్టినాం అన్నప్పుడు బట్ ఎనర్జీస్ మనకి యాడ్ అవుతూ ఉంటాయి. ఇక్కడికి వచ్చినప్పుడు కృష్ణ కాన్షియస్ ఉంది కాబట్టి వచ్చే పిరమిడ్ మాస్టర్స్ అంతా కూడా గ్రూప్ మెడిటేషన్ చేయడం ద్వారా బట్ ఆ ఎనర్జీని మనం ఎట్లా షేర్ చేసుకుంటాం, అలా షేర్ చేసుకోవడం ద్వారా ఆత్మ పురోగమనంలో మనం ఏ విధమైనటువంటి అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తాం, ఇవన్నీ అంతర్లీనంగా లోపల ఉంటుంటాయి. అందువలన గమనించేది కొందరైనా బట్ యాక్ట్ చేయటంలో మాత్రం మనం ఎందుకు ఎక్కువగా ముందున్నట్లయితే మనం వర్క్ ఏంటో, మన యొక్క కర్తవ్యాలు ఏంటో, మన యొక్క ఇదేమిటో మనకు అర్థమవుతుంటాయి. మరి అట్లాగే ఇప్పటి వరకు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే క్లాసులు మనం అన్ని చోట్ల చూస్తున్నాం, ధ్యాన మహాయజ్ఞాలు చూస్తున్నాం, వేల వేల మంది జనం వస్తున్నారు. పరిశీలనగా కనుక మనం చూసినట్లయితే వచ్చేటటువంటి వాళ్ళల్లో 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళు దాదాపు 70-80% ఉంటున్నారు. అంతకంటే తక్కువ ఉండేటటువంటి వయసులో ఉండేవాళ్ళు చాలా తక్కువగా ఉంటున్నారు. మరి కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్లో యూత్ బాగా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు మనలో కూడా కావాల్సినటువంటి మార్పు ఏమిటంటే రాబోయేటటువంటి 10 సంవత్సరాల్లో యూత్ను మనం జాగ్రత్తగా కనుక మొబిలైజ్ చేయగలిగినట్లయితే రాబోయే రోజుల్లో ఇప్పుడు 50-60 దాటిన వాళ్ళు ఇంకో 10 సంవత్సరాలు దాటి 70 అయ్యేసరికి వాళ్ళంతా తగ్గిపోవచ్చు. వాళ్ళు తగ్గి బయటికి వెళ్ళేలోగా పిఎస్ఎస్ మూవ్మెంట్ విస్తరించే దానిలో అద్భుతంగా మనం ముందుకు వెళ్ళాలంటే యూత్ని మేలుకొల్పాల్సిన అవసరం మన మీద ఎంతన్నా ఉంది. దానికోసమే మరి ఆనంద్ ఈ పిఎంసి వాళ్ళు చెప్పారు, ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ అనేటటువంటిది. మరి ఆనంద్ ద్వారా ఒక మంచి పుస్తకం కూడా వచ్చింది, ధ్యాన విద్యార్థి అని చెప్పని. ఆ పుస్తకం కూడా ఎంతోమంది మోటివేషన్ కింద ఉంది మనకి. మీలో ఎంతమంది చూశారండి ఆ పుస్తకం? అది ధ్యాన విద్యార్థి. ఓకే, రైట్, చాలా సంతోషం. అందువలన ఇటువంటివన్నీ ఎందుకంటే ధ్యానం ఎవరికి కావాలి అన్నప్పుడు పత్రిజీ ఏం చెప్తారంటే, మీ కుర్రోడికి 4 సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచే ధ్యానం అనేది మనం అలవాటు చేయగలిగితే వాళ్ళు పెద్ద అయ్యేసరికి గ్రేట్ మాస్టర్ కింద తయారవుతారు. ఒకసారి ఓ చిన్న సంఘటన జరిగింది. ఏమిటంటే అది దాదాపు 97 నవంబర్లో విజయవాడలో ఫస్ట్ వర్క్షాప్ పెట్టాం. ఫస్ట్ వర్క్షాప్ పెడితే ప్రయాగ రామకృష్ణ గారు చెప్పి ఆల్ ఇండియా రేడియో స్టేషన్లో న్యూస్ రీడర్ ఆయన కూడా ఒక గెస్ట్గా పిలుచుకొచ్చాం. ఫస్ట్ వర్క్షాప్ మేము అదే చేస్తున్నాం విజయవాడలో 97లో నవంబర్లో జరిగింది. ఇది జరిగితే ప్రయాగ రామకృష్ణ గారు మేము పత్రి గారు పక్క పక్కన కూర్చున్నాం. క్లాస్ ఇలాగే మొదలైంది. దాదాపు ఒక 200 మంది ఆ రోజు మాసు వచ్చారు వెంటాకి. పత్రి గారు చెప్తున్నారు, 4 సంవత్సరాలు 3 సంవత్సరాల వయసు నుంచి పిల్లలకి ధ్యానం కావాలి అని అంటే వెంటనే పక్కన ప్రయాగ రామకృష్ణ గారు ఏమన్నారంటే, అంత చిన్నపిల్లవాడు ధ్యానం ఎందుకండి, 5 ఏళ్ళు అయితే కానీ మనం పెద్దోళ్ళం కావు, అందువల్ల చిన్నపిల్లలకి ధ్యానం అక్కర్లేదని చెప్పని ఇమీడియట్గా స్పందించాడు ఆయన. ఇది పక్కన కూర్చుని పత్రి గారు వెంటనే అలా కాదు రామకృష్ణ గారు, మీకేం తెలియదు, కాసేపు ఆగండి, మీరు చిన్నపిల్లల నుంచి ధ్యానం కావాలని చెప్పి పత్రి గారు ఎంత చెప్పినా ఆయన వినలా. అంటే ఒక ఈగో అనేది మనిషిని ఏ విధంగా రెచ్చగొడుతున్న దానికి చిన్న తార్కాణం అది. వెంటనే పత్రి గారు ఏమన్నారంటే, ఇంకా ప్రయాగ రామకృష్ణ ఏమన్నాడు, రేట్ ఇదేం కాదని మాట మాట వచ్చి లేచి వెళ్ళిపోతాడు బయటికి ఆయన. పత్రి సార్ నాకు సై చేసి నువ్వు ఆయన కవర్ చేసుకో, నేను క్లాస్ చూసుకుంటానని చెప్పంటే వెళ్ళి ఎంత పిలిచినా ఆయన లోపలికి రాలి. అంటే ఒక చేత స్వభావాలు మనుషులు ఎలా ఉంటాయి అన్నదానికి ఆ రోజు తార్కాణం అది. అట్లా ప్రతి చోట ఒక నెగిటివ్ పాజిటివ్ అని ఎప్పుడూ ఉంటాయి. కానీ మహానుభావులు కారణ జన్మలుగా భూమి మీదకి వస్తున్నారంటే ఆ రోజు జీసస్ రావచ్చు, తర్వాత బుద్ధ రావచ్చు, కృష్ణుడు రావచ్చు, ఈరోజు పత్రి రావచ్చు. ఎవరెవరు ఏ కాలమాన పరిస్థితుల్లో ఎటువంటి రోల్ ప్లే చేయాలి అన్నదానికి ఉదాహరణగానే ఈరోజు మనకి పిఎస్ఎస్ మూమెంట్ ద్వారా పత్రి భూమి మీద ఆవిష్కరించి ప్రపంచమంతా ధ్యానమయం శాఖారమయం చేయకపోతే రాబోయే రోజుల్లో మానవ జీవితకి మనుగడ కూడా లేదనేటటువంటి పరిస్థితుల్లో మరి ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మరి మనందరం కూడా బాధ్యత ఏమిటంటే, అంబాసిడర్స్గా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా దేనికోసం మనం పనిచేస్తున్నామంటే, బయటికి మనం వ్యవహారంలో ఏ పని మనం చేసినప్పటికీ కూడా అంతర్గతంగా లెక్కేసుకుంటే ఆత్మపురోగమంలో మన అభివృద్ధి కోసం మనం పనిచేస్తున్నాం. ఎందుకంటే we create our own reality. మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం. ఎంత మనం పని చేయగలిగితే, ఎంత పాజిటివ్గా స్పందించగలిగితే ఆత్మపురోగమంలో మనం అంత ఉన్నతంగా ఎదుగుతాం పరిస్థితి. ఇవన్నీ ఎప్పుడైతే మనం గుర్తుపెట్టుకుని ఆ లక్ష్య సాధన కోసం మనం పనిచేస్తూ ఉంటామో ఆ ఆనందం ఇంత అంత కాదు, అది చెప్తే అయ్యేది కాదు. అందువలన మరి జ్ఞాన సందేశాలు అంటున్నప్పుడు ఎవరికి వాళ్ళు ఇచ్చే జ్ఞాన సందేశాలు ఏవైనా మనసావాచ్యకరం మనం ఎలా ఉన్నాం అన్నదానికి మరి ఉదయం నుంచి జరిగినటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి అంబాసిడర్స్ కూడా రాబోయేటటువంటి మీటింగ్కి మరింత మరింతగా మనం చేస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పని కోరుతూ, అట్లా ఇప్పుడు సోకాల్ రామ్తా సేతు ఈ విజ్ఞానం వచ్చిన దగ్గర నుంచి చైతన్య విస్తరణ అనే పదం మనం పదే పదే వింటూనే ఉన్నాం. ఏమిటి చైతన్య విస్తరణ అంటే, ఎప్పుడైతే మానవుడి యొక్క ఆలోచన విధానం అంటే మానసిక దృక్పథం విశాలంగా ఉంటుందో, ఎంత విశాలమైన దృక్పథంతో మనం ఉండగలిగితే జ్ఞానపరమైనటువంటి అవగాహనలో అంత మనం ముందుంటామని చెప్పి మనం తెలుసుకోవాలి. అలా తెలుసుకోగలిగినప్పుడు విస్తరించాలి అని అంటే మనకి ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి తెలుగు పిఎంసి మందే, తమిళ్ పిఎంసి కానీ, కన్నడ కానీ, హిందీ కానీ అన్నీ మనవే మనకి. అటువంటప్పుడు తెలుగు పిఎంసి కోసం అంబాసిడర్స్గా మనం ఎంత పని చేస్తున్నామో, అవకాశం ఉంటే హిందీ పిఎంసీని కూడా సపోర్ట్ చేయొచ్చు, తప్పేం లేదు దానిలో. ఎందుకంటే ఇది మందే అది మందే. తెలుగు మాట్లాడేవాళ్ళు 10 కోట్లు ఉంటే హిందీ మాట్లాడేవాళ్ళు 80 కోట్లు ఉన్నారు ఈరోజు పరిస్థితికి. అటువంటప్పుడు మరి ఆంధ్ర తెలుగు తర్వాత మన హిందీ పిఎంసీ ఎలా అయితే వచ్చిందో, అంబాసిడర్స్గా మనం పనిచేసేటప్పుడు జనం దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు 4 రూపాయలు మనకి దీన్ని కట్టినప్పుడు అవసరమైతే ఇంకో రూపాయి హిందీ పిఎంసీ కూడా కట్టమని మనకి చెప్పొచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే ఎవరికి ఎలా కట్టాలనిపిస్తే అలా కడుతుంటారు. అందువల్ల ఏమవుతుంది, మన దృక్పథం విశాలం అవుతుంది. మనం ఉన్న పరిమితాల్లో నుంచి అపరిమితంగా మనం పురోగమనంలో ముందుకెళ్ళటానికి అవకాశాలు కలుగుతాయి. అందువల్ల దయచేసి మిత్రులు ఇటువంటి విషయాలన్నీ చక్కగా గుర్తుపెట్టుకుంటూ ఎంత విశాలమైన దృక్పథంతో మనం ఉంటే జ్ఞానపరంగా అంత ఎదుగుతాము. జీవితంలో జరిగేటటువంటి ప్రతి సంఘటన, ప్రతి సన్నివేశాన్ని ఎంత పాజిటివ్గా మనం తీసుకోగలిగితే అంత ఉన్నతమైనటువంటి స్థితిలో మనం ఉంటాము. ఎందుకు మనం ధ్యానంలోకి వచ్చామంటే నిశ్చింతగా ఉండాలి మన జీవితం అంతా కూడా. ఆ నిశ్చింతగా ఉన్నప్పుడు సదా ఆనందంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి మరొకసారి మనం గుర్తు చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పిఎంసీ వారికి అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, so thank you, thank you, thank you very much.